జ్ఞానులు ఏం చేస్తున్నారంటే వారి జ్ఞానానుసారంగా దేవుణ్ణి ఎరగట్లేదంట. జ్ఞానం ఉంది, జ్ఞానం లేదని చెప్పట్లా. ఏమంటారు? జ్ఞాని, శాస్త్రి, తర్కవాది, జ్ఞానం ఉంది నిజమే, కానీ అతను అతని జ్ఞానాన్ని ఉపయోగించి సాధించింది ఏదయ్యా అంటే అతని జ్ఞాన ప్రదర్శన లేకపోతే ఇంకోటి ఏదో ఇంకోటి తప్ప దేవుని ఆ అదృశ్య లక్షణాలు, అక్కడ పౌలు గారు చెప్పిన మాట అదృశ్య లక్షణాలు, నిత్య శక్తి, దేవత్వము, జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువుల గురించి ఆలోచించడం వల్ల తేటపడుతున్నాయి. ఆయన ఉన్నాడు అని అక్కడ ప్రతిదీ చెప్తుంది. ఒక ఒక సృష్టి, ఏ సృష్టిని చూసినా సరే దేవుడు ఉన్నాడని చెప్తుంది. అందుకనే వారు నిరుత్తరులు అవుతున్నారని చెప్తున్నారు కదా. లోకం తన జ్ఞానానుసారంగా దేవుడిని నమ్మకపోవటాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంట, సువార్త ప్రకటనే అనే వెరితనం చేత మనుషులు రక్షించడానికి ఆయనకి ఇష్టమైందంట. నమ్మశక్యం కాని ఒక దాంతో కన్య గర్భంలో పుడతాడు, నీతిమంతుడిగా జీవిస్తాడు, ధర్మశాస్త్రం నియమం అంతా పాటించేసిన తర్వాత మళ్ళీ చనిపోతాడు, పాపిగా ఎంచబడి చనిపోతాడు, రక్తం అంతా చిందిస్తాడు, అవమానం పొందుతాడు, ఇవన్నీ చెప్పి ఫైనల్ గా చనిపోతాడు అంటే అయ్యో అనుకునే టైంకి మళ్ళీ బ్రతుకుతాడు మూడు రోజులకి. ఈ స్టోరీ ఈ లోకానుసారమైన జ్ఞానానికి చాలా వెరితనంలా అనిపిస్తుంది. అలా వెరితనంలా అనిపించే సువార్తల నుంచి దేవుడు మనుషులు రక్షించడానికి ఇష్టపడుతున్నాడట. ఎందుకు? ఒరిజినల్ జ్ఞానం ఏదో ఉందో అది దేవుడిని అంగీకరించలేదు కాబట్టి వెరితనంలా కనిపిస్తున్న సువార్త చేత దేవుడు మనుషులు రక్షించాలనుకుంటున్నాడు. యూదులు సూచక్రియ చేయమని అడుగుతున్నారు, గ్రీసు దేశస్తులు జ్ఞానం వెతుకుతున్నారు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము. యూదులేమో సూచక్రియలు వెతుకుతున్నారు, గ్రీసు దేశస్తులేమో జ్ఞానం వెతుకుతున్నారు. సూచక్రియలు కాదు, జ్ఞానము కాదు, ఆ రెండు వేస్ట్, మేము యేసుక్రీస్తుని ప్రకటిస్తున్నాం అన్నట్టు ఉంది. కానీ అక్కడ అది ఆ మాట అలా కాదు. యూదులకేమి గ్రీసు దేశస్తులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమనే అన్నాడు.